హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ udaybhaskarని. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి కురవడం విలేజ్లో అయితే ఉందన్నమాట. sardharnagar సంత నుంచి ఒక 1 కిలోమీటర్ నర అయితే ఉంటా అనమాట. మనకి ఇక్కడ వచ్చేసి చిన్న ఆవులు అనమాట. మనకైతే 45,000 నుంచి గత ఇక్కడ 60,000 వరకు అయితే ఉంటారనమాట. పాలు వచ్చేసి 4 చేల నుంచి 6 చేల వరకు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకు ఒకసారి అయితే అన్న డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. ఆవుల డీటెయిల్స్ మనకు ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గో వెళ్ళిపోనండి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ కురవడం అయితే ఉందన్నమాట. కురవడం విలేజ్లో అయితే ఉందన్నమాట. మనకైతే ఇక్కడ ప్రస్తుతానికి అయితే మనకు శుక్రవారం శుక్రవారం అయితే శుక్రవారం వచ్చానా గురువారమా?
శుక్రవారం శుక్రవారం వస్తాయి.
ఓకే, మన ప్రతి శుక్రవారం అయితే ఇక్కడ అయితే ఒక ఎన్ని వస్తాయన్నా మన తానా లోడు?
ఇక్కడ మన దగ్గరికి వారం వారం 12 ఆవులు వస్తాయి.
12 12.
12 12 ఆవులు.
ఓకే, మనకు వచ్చేసి మనకి ఇది అంటే జెర్సీ వస్తాయా? బ్రీడ్ చెప్పండి అన్న.
బ్రీడ్ అంటే జెర్సీ క్రాసే వస్తుంది.
జెర్సీ క్రాస్ మొత్తానికి మనకు వచ్చేసి మనకు పాలు ఎంత నుంచి పెట్టుకోవచ్చా మీ తానా ఇప్పుడు వచ్చిన వాళ్ళకి?
4 నుంచి 5 వరకు ఇస్తుంది పూటకు.
4 నుంచి 5 వరకు పూటకి. ఓకే, రెండు పూటలు కలిసి 10, 11, 12 వరకు. ఓకే, మనకి ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకి ఇది ధరలు ఎంత నుంచి పెట్టుకోవచ్చు అన్న?
ధరలు వచ్చేసి 45 నుంచి 60 లోపు ఉన్నాయి.
65 రూపాయలు.
60 లోపు ఉన్నాయి.
ఓకే, మనకు వచ్చేసి మనకి ఇప్పుడు ఏంటంటే గ్యారంటీ ఏమైనా ఉంటుందా?
గ్యారెంటీ అంటే గుడ్లమాయి పడ్డా సన్లు ఫెయిల్ ఉన్నా ఎక్స్చేంజ్ చేస్తాం.
ఓకే, హెచ్ఎం చేస్తారు.
ఆవును కొట్టుకుని ఇంకో ఆవును
ఇప్పుడు పాలు ఇచ్చే పాలు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు.
ఓకే, రెండు పూటలు కానీ. ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు మన దాని ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని లోడ్ వచ్చినాయన్నా?
ఈరోజు 8 వచ్చినాయి.
8 వచ్చి 6 ఉన్నాయి.
8లో 2 పోయినాయి, 6 ఉన్నాయి.
ఇప్పుడు ఆరింటి వీడియోలో అయితే చూపిస్తావు కదా.
6.
ఓకే అన్న, ఈ ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ ఈత, రెండో ఈత.
సెకండ్ ఈత, రెండో ఈత, 58,000 చెప్తున్నావు.
దీనికి 58,000 చెప్పిన. 58 తగ్గిస్తాము, చెప్పిన రేట్ అని ఉండదు, మీకు వచ్చి మాట్లాడితే తగ్గిస్తాం, తగ్గిస్తాం.
అంటే చెప్పిన రేట్ అన్నా మరి తగ్గుతుందా? ఓకే, ఇక్కడ రైతులు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది. ఓకే, సెకండ్ లాక్ వచ్చిన మనకు వచ్చేసి బ్రీడ్ అన్న
ఇది cross, Jersey cross.
Jersey cross. Delivery అయిపోయిందా?
డెలివరీ కావాలి, ఇంకొక వారం టైం ఉంది.
ఫ్రెండ్స్, ఇక్కడ డెలివరీ అయితే అవ్వలేదంట మనకు వచ్చేసి. వెనకాల అట్టర్ చూడొచ్చు. డెలివరీ టైం చెప్పండి అన్న.
ఒక వారం టైం పడుతుంది.
ఒక వారం, ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్ డెలివరీ టైం అయితే. దీని దగ్గర పాలసీ పది చెప్పండి అన్న.
ఇది పాలు పూటకు 5 5 ఇస్తుంది, 5 5 ఇస్తుంది.
5 5 పూటకి 5 5 అంటే మనకు ఒక్కరోజు 10 షేర్లు, ఒకరోజు అయితే రెండు పూటలు కలిసి 10 లీటర్లు, ఒకరోజు వచ్చేసి 10 లీటర్లు అనమాట.
రోజు మీద 10 లీటర్లు.
ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు బ్రీడ్ అయితే జెర్సీ క్రాస్ అంట మనకైతే. అండ్ దీని ధర వచ్చేసి ఫైనల్ రేట్ చెప్పండి అన్న.
ఫైనల్ అంటే 58 చెప్పినాము, వాళ్ళు వచ్చి మాట్లాడితే 50 కూడా ఇస్తా, 55 వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిస్తా.
ఓకే, తగ్గుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా మనకైతే నెక్స్ట్ షాప్ దొరికితే వెళ్ళిపోయాను మళ్ళీ. బ్రీడ్ చూడొచ్చు, అట్టర్ చూడండి, పొడుగు చూడండి. 5 5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకి. ఫ్రెండ్స్, మనకైతే రెండవ దగ్గర అయితే ఉందన్నమాట. మనకన్నా రెండవ మనకి ఇది బ్రీడ్ చెప్పండి అన్న. మనకి cross.
ఇది cross, cross local type, local local
ఇది ఫస్ట్ లాక్ వచ్చినా second అన్న? local cross అంట సార్, జెర్సీ క్రాస్ అన్న, Local.
Jersey cross local.
Okay, మనకి ఇప్పుడు ఏంటంటే ఇది బ్రీడ్ అన్న
ఇది అదే క్రాసు, జెర్సీ క్రాస్. ఇది కూడా లోకల్ ఎక్కువ అనమాట.
జెర్సీ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే. ఓకే, అంటే ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చు అన్న?
ఇది Second lactation.
Okay,
ఇది ఈనింది ఒక 3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుంది. దీని దూడన్నా?
ఆడిపోయి ఉంది లోపల చెట్ల.
ఆడదుంది. ఓకే, ఒక 3 డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. ఓకే, 3 డేస్ అయితే అవుతుంది అంట ఫ్రెండ్ డెలివరీ అయ్యి. మనకి ఇప్పుడు వచ్చేసి అంటే ఒక పూటకి ఎంతవరకు ఇస్తున్నారో పొద్దుగా పాలు తీసేసి?
ఇది 4, 4.5 ఇస్తాయి టైం.
4, 4.5. ఫ్రెండ్స్ చూసినారు మనకైతే దీనికి ఊపురం కూడా అయితే ఉందన్నమాట. ఊపురం కూడా ఉంది చూడొచ్చు. అండ్ కొంచెం అయితే మనకు ఇది అంటే పూటకైతే ఇంకా నాకు ఎక్కువ పెరగవచ్చా?
పెరుగుతాయి, ఇంకొక హాఫ్ లీటరు లీటర్ పెరుగుతాయి.
ఎంతవరకు లీటర్ వరకు?
ఇప్పుడైతే 4, 4.5 అయితే ఇస్తాయి.
ఓకే, ఒకరోజు మనకు 11 లీటర్లు పెట్టుకోవచ్చా?
అవి 9 లీటర్లు ఇస్తాయి.
9 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట. దీని ధర ఏం చెప్తారన్నా?
దీనికి 56,000 చెప్పిన.
56,000 చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే తగ్గిస్తారు.
వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిద్దాం.
56,000 అయితే చెప్తారు. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
మనం చెప్పిన రేట్ అనేమి ఉండదు, వచ్చి మాట్లాడితే
ఓకే, తగ్గుతుంది 5,000 దాకా 4,000 కూడా.
తగ్గిస్తాం.
ఓకే, నెక్స్ట్ అది ఎత్తుకితే వెళ్ళిపోనాను మళ్ళీ. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది మూడో ఈత ఇప్పుడు ఇంతే. ఇది ఈయనకే ఉంది, Third lactation ఈయనకి ఉంది.
ఇప్పుడు డెలివరీ అయితే ఒక third lactation. Okay ఓకే,
ఇప్పుడు ఇంతే మూడో ఈత. ఇది కూడా 5-5 ఇస్తా టైంకి.
టైంకి
ఒక వారం రోజులు టైం ఉంది డెలివరీ.
డెలివరీకి. ఓకే, ఇప్పుడు మనకి బ్రీడ్ అది జెర్సీ క్రాస్.
క్రాస్ ఇది కూడా
ఇది కూడా జెర్సీ క్రాస్ అంటారు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఇంకా అట్టర్ చూపిస్తా, పొడుగు కూడా చూపిస్తా.
వారం రోజులు ఉంది ఇంకా ఈయనకి, ఈనలేదు ఇంకా
ఒక 1 వీక్ పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు.
ఒక 1 వీక్ అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే డెలివరీకి అయితే. కొంచెం ముందుకు వెళ్ళనా, దీని పొడుగు కూడా వచ్చి మనకైతే సన్కట్ కూడా బాగుంది. మనకు వచ్చేసి 4 ఛానల్ అయితే సమానం అవుతుంది అనమాట. ఇంకా అట్టర్ చేస్తా అనమాట, కొంచెం లూజ్ ఉంది మొత్తానికి, చాలా అట్టర్ చేస్తా అనమాట ఇదైతే.
చేస్తుంది, సన్న చేస్తుంది. ఇంకా వారం రోజులు టైం ఉంది కదా, ఇంకా చేస్తుంది.
ఓకే, ఇంకా చాలా అట్టర్ చేస్తే ఇదంతా రెండు లూజ్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్ మనకైతే మొత్తం నిండిపోతాయి అనమాట. అండ్ దీని ఏదైతే 5-5 వరకు ఎంతవరకు పెట్టుకోవచ్చా?
5-5 ఇస్తుంది టైంకి.
5-5 అంటే ఒకరోజు 10 లీటర్లు.
5
ఓకే, 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది మనకి దీని ధర ఏం చెప్తారన్నా?
55 చెప్పిన.
50 చెప్తాను. అంటే ఇది ఎన్నో లాక్టేషన్ ఇప్పుడు డెలివరీ అయితే?
ఇది థర్డ్ లాక్ డెలివరీ అయితే మూడోది
మూడోది. ఇప్పుడు 55,000 చెప్తారు. ఓకే, తగ్గుతుంది, ఇక్కడ వచ్చి మాత్రం తగ్గుతుంది.
తగ్గిస్తాం.
ఓకే ఫ్రెండ్స్ చూసినారు మనకైతే అట్టర్ చూడండి ఇంకా. ఓకే, మనం అయితే నెక్స్ట్ చార్జ్ పెట్టుకుంటే వెళ్ళిపోనాను మళ్ళీ. అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
దీనికి 58,000 చెప్పిన.
58,000 చెప్తారు.
దీనికే ఉంది, ఒక వారం రోజులు టైం పడుతుంది.
1 వీక్ టైం పడుతుంది. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే అది ఎన్నో location?
క్రాస్ జెర్సీ Cross.
Jersey cross second lactation.
ఇది సెకండ్ లైఫ్ డెలివరీకి సెకండ్.
ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అంటే మనకి ఇప్పుడు డెలివరీ అయితే మనకు వచ్చేసి. అండ్ మనకి దీని అయితే పాలసీ పచ్చన్న
పాలు 5-5 ఇస్తుంది టైంకి. ఇది కూడా
అంటే ఇంకా అట్టర్ అయితే చేయలేదు మనకు వచ్చేసి. ఇంకా ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకొని ఇంకా చాలా అట్టర్ చేస్తాను అనమాట మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు. అండ్ ఇగో మొత్తం లూజ్ ఉంది, లూజ్ మొత్తం నిండిపోతాయి అనమాట మనకైతే. అండ్ ఇది వచ్చేసి దీనికి ధర ఎంత చెప్తారన్న?
దీనికి ధర 58 చెప్పిన,
58,000 చెప్తారు. ఓకే, ఇక్కడ వచ్చి మాత్రం తగ్గుతుంది.
తగ్గిస్తాం.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే సన్కట్ చూడండి మనకైతే. ఇంకా పొడవు అయితే చేస్తా అనమాట చూడొచ్చు. ఇంకా 1 వీక్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అండ్ ఈ సెకండ్ లాక్టేషన్ అంట జెర్సీ క్రాస్ అనమాట. ఓకే, మనం నెక్స్ట్ చార్జ్ పెట్టుకుంటే వెళ్ళిపోనాను మళ్ళీ.
అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది మూడో ఈత.
మూడైతా?
మూడో ఈత. ఇది కూడా ఈయననికి ఉంది.
డెలివరీకి ఉంది.
ఈయననికి ఉంది.
డెలివరీ చేయని చెప్పండి అన్న.
ఒక వారం టైం పడుతుంది.
ఒక వన్ వీక్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక వారం, ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట. మనకు వచ్చేసి మనకి ఇంకా లెటర్ చూపిస్తా ఇంకొకవే. అండ్ చూడొచ్చు, చనకట్ కూడా బాగుంది మనకైతే. నాలుగైతే సమానం అవుతుంది అనమాట మనకైతే. అండ్ చూడొచ్చు, ఇంకా అట్టర్ అయితే చేస్తా అనమాట. మనకు ఒక చాలా అయితే లూజ్ ఉంది. ఆ లూజ్ మొత్తం నిండిపోతే ఇంకా చాలా అట్టర్ అయితే వస్తుంది అనమాట మనకు. దీని అయితే పాలసేపు అని చెప్పండి అన్న.
ఇది ఐదే తీస్తే టైం 5, 5.5 ఇస్తుంది పూట.
పూటకి?
రోజు మీద 11 లీటర్.
పూటకి 5? 11 లీటర్లు. సరే, ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్.
Third lock.
Okay, మనకి ఇది జెర్సీ క్రాసు.
క్రాస్.
ఇప్పుడు దీని ధర ఏం చెప్తారన్న?
దీనికి 56 చెప్పు.
56,000 చెప్తారు. ఇక్కడ మా తగ్గుతుందా ఇక్కడ వచ్చి మాట్లాడితే?
తగ్గుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మనకైతే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట. ఆవు కూడా సైజు కూడా మంచిగా ఉంది అండ్ బ్రీడ్ కూడా బాగుంది. మనకి డెలివరీకి ఉంది. మనకైతే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. చూడొచ్చు, మన లాస్ట్ షాప్ ఉంది. లాస్ట్ షాప్ దగ్గరికైతే వెళ్ళిపోనాను మళ్ళీ. అన్న, లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
దీనికి 55,000 చెప్పిన.
55,000 చెప్తున్నావు.
ఈనింది.
ఓకే.
4, 4.5 ఇస్తుంది టైం పూట.
పూటకి? ఓకే, దీని దూడ అన్న?
ఇది లోపల షెడ్లా ఉంది.
షెడ్లు ఉంది. ఆడుతున్నా మోతున్నా?
మొగదూడ.
మగ దూడ. ఫ్రెండ్స్, ఇది కొత్త కొత్త ప్లేసులు కాబట్టి కొంచెం అయితే ఇక కొంచెం అయితే భయం అయితే ఉంటా అనమాట మనకైతే. అంటే చూడొచ్చు. అండ్ మనకి ఇది డెలివరీ అయ్యింది కన్నా ఎన్నో లొకేషన్ అనేది?
ఇది సెకండ్ లాక్టేషన్.
ఇప్పుడు డెలివరీ అయిపోయింది, సెకండ్ లొకేషన్ అనమాట. ఓకే, ఇప్పుడు అంటే పూటకి 4.5, 4 వరకు ఇస్తుంది.
ఇస్తుంది.
ఓకే, మనకి చూడొచ్చు. ఇక అట్టర్ చూపిస్తా చూడండి. ఇప్పుడైతే పాలు అయితే తీసేస్తే, పొద్దున పాలు తీసేసి ఎంత ఇచ్చినాను మినిమం?
పొద్దుగాల 4 లీటర్లు ఇచ్చింది.
4-4 లీటర్లు అయితే ఇచ్చిందంట. అన్న, ధర ఎంత చెప్తున్నాను దీనికి?
దీనికి 55 చెప్పిన.
55. అంటే ఇక్కడ రైతులు వచ్చి మాట్లాడితే తగ్గుతానా?
తగ్గిద్దాం.
ఎంత వరకు తగ్గుతుండొచ్చానా?
తగ్గిస్తుంది. వాళ్ళు వచ్చి మాట్లాడితే ఒక 5,000 కూడా తగ్గొచ్చు.
5,000 కూడా తగ్గొచ్చు. 50కి వస్తా?
వస్తుంది.
ఓకే, 50 వరకు కూడా వస్తా ఉంటా ఫ్రెండ్స్. మనకైతే దీని దగ్గర అయితే పూటకు వచ్చేసి రెండు పూటలు కలిసి మనకైతే 9-10 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట.
10 లీటర్, 9 లీటర్.
మీరు చూడొచ్చు. Okay, next go.